ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. ఎవరైనా తప్పుడు వ్యక్తులు మీకు ఫోన్ చేసి లేదా వీడియో కాల్స్ చేసినప్పుడు లేపకండి, ఎందుకంటే ఈ మధ్య కాలంలో స్కామ్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. సో స్కామ్స్ నుంచి దూరంగా ఉండండి. అయితే ఈ మధ్య కాలంలో నేను కూడా ఒక ఇంటర్వ్యూ చేశాను. అయితే శివాజీ చేసిన కమెంట్స్కి సంబంధించి అక్కడి నుంచి స్టార్ట్ అయిన ఒక ఫైట్, అంటే బట్టలు వేసుకోండి, మంచిగా వేసుకోండి హీరోయిన్స్ అని చెప్పిన అక్కడి నుంచి స్టార్ట్ అయిన కాన్సెప్ట్ ఇప్పుడు అనసూయకి సంబంధించి కొన్ని తను చేసిన జబర్దస్త్ షోలో మాట్లాడిన ఒక మాటకి సంబంధించి ఇప్పుడు వైరల్గా మారింది. అయితే రీసెంట్ టైమ్స్లలో రాశి గారి ఫలాలు అని చెప్పేసి తాను మాట్లాడిన ఒక తప్పుడు మాట ఒక మూడు సంవత్సరాల కిందట మాట్లాడినప్పటికీ కూడా మాట్లాడింది కదా అని చెప్పేసి అందరూ కూడా దాన్నే రిపీట్ మోడ్లో వాడడం జరిగింది. ఇక దానికి సంబంధించి రాశి గారు కూడా కమెంట్ ఇవ్వడం జరిగింది. తానేమన్నారంటే, ఒక విషయం, నా పేరుని యూజ్ చేసుకున్నారు సరే, దానికి వెనకాల రాశి గారు, రాశి ఫలాలు అన్నప్పుడు నాకేం ప్రాబ్లం రాలేదండి, రాశి గారి ఫలాలు ఆ పేరు నాదే కదా, అది మీరు నన్ను అన్నారా లేదా ఎవరిని ఉద్దేశించి అన్నారో నాకు తెలియదు, కానీ ఆ పేరు నాకు కూడా ఉంది, దానికి సంబంధించి అది నాకు కూడా వర్తిస్తుంది. అండ్ అక్కడ ఎవరైతే జడ్జిల ప్లేస్లో కూర్చున్నారో వాళ్ళు, ఆ స్క్రిప్ట్ రాసిన వాళ్ళు కొంచెమైనా ఆలోచించారా? కామెడీ ఒక లెవెల్ వరకు బాగుంటుంది, దాని తర్వాత అది వెటకారము, అదేవిధంగా ఇన్సల్ట్ అవుతుంది అని రాశి గారు ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఇక ఆ వీడియో రిలీజ్ చేసిన వెంటనే సోషల్ మీడియా అంతా కూడా ఒక్కసారిగా షేక్ అయిపోయింది. అరే రాశి గారు రియాక్ట్ అవ్వడం ఏంటి, అసలు ఇక్కడ తన పేరుని మాత్రమే కదా యూజ్ చేసిందని. కానీ తాను ఎప్పుడైతే ఈ కంటెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసిందో ఆ వీడియో అందరికీ కూడా కనెక్ట్ అయింది. ఇక దానికి సంబంధించే ప్రజెంట్ అనసూయ ఎవరైతే ఆ వీడియోలో ఉండి మెయిన్గా ఆ వర్డ్ యూజ్ చేశారో తాను మాత్రం ట్విట్టర్ వేదికగా ఓ పోస్ట్ చేయడం జరిగింది. ఆ పోస్ట్ అసలు నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డియర్ రాశి గారు, my sincere apologies to you. మూడు సంవత్సరాల క్రితం నేను చేసిన ఓ షోలో తెలుగు సరిగ్గా రానితనంపై చేసిన ఒక స్క్రిప్ట్లో మీరు మీ పేరుని ఉపయోగించి నా నోటి నుంచి డబుల్ మీనింగ్ డైలాగ్ చెప్పడం జరిగింది. ఇది రాయించిన డైరెక్టర్ చేసిన వ్యక్తుల్ని నేను ఆ రోజే నిలదీసి అడిగి ఉండాల్సింది, కానీ అప్పటికి నేను ఉన్నటువంటి శక్తి అందుకు సరి సహకరించలేదు, అది పొరపాటు. Please accept my apology. ఇంకా దాని తర్వాత కూడా దానికి సంబంధించి తను ఈరోజు నేను అప్పటికి ఇప్పటికీ చాలా ఎవాల్వ్ అయ్యాను, నేను మీరు అప్పుడు చూసిన అనసూయని కాదు, ఇప్పుడు నేను చాలా ఎవాల్వ్ అయ్యాను. అదే కాకుండా నాకు నేను ఇప్పుడు మహిళల భద్రతకి సంబంధించి అదేవిధంగా మహిళలకి సంబంధించి మాట్లాడుతున్నాను అని చెప్పేసి అయితే తాను పెట్టిన ట్వీట్ కూడా ఇప్పుడు మళ్ళీ చర్చగా మారిందనమాట. ఎందుకంటే భద్రత గురించి మాట్లాడే అమ్మాయిలు ఇలా మాట్లాడరు, అసలు మీలాగా ఖచ్చితంగా మాట్లాడరు అని చెప్పేసి కూడా చెప్పుకొస్తున్నారు. ఇక తిను మూడు సంవత్సరాల కిందట చేసిందా ఒక సంవత్సరం కిందట చేసిందా అనేది పక్కకు పెడితే డబుల్ మీనింగ్ డైలాగ్స్ అనేది అనసూయనే కాదు ప్రతి ఒక్కరూ యూజ్ చేశారు. అది డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ఖచ్చితంగా ఆ డబుల్ మీనింగ్ అనేది బయటకు వస్తుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఈ సోషల్ మీడియాకి సంబంధించిన కాలంలో మనం ఒక్కసారి నోరు జారామంటే ఆ నోరు జారిన ఒక్క చిన్న క్లిప్పుని పదిసార్లు రివైవ్ చేసి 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 మరి చూయించి మనల్ని ఇన్సల్ట్ చేస్తారు. అలాంటి సోషల్ మీడియా యుగంలో మీరు ఏదన్నా మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా చూసుకోవాలి కదా. అనసూయ గారు మీరు ఎందుకు చూసుకోలేదు అన్న ఆ పాయింట్ కూడా ఇప్పుడు రేజ్ చేస్తారు. అందుకోసమని కింద తను ఇంకో కంక్లూజన్ కూడా ఇవ్వడం జరిగింది. నేను అప్పట్లో వాళ్ళు రాసిచ్చిన స్క్రిప్ట్ మాత్రమే చదివాను, అక్కడ నేను ఆ టైంలో నేను ఏదైతే ఆన్సర్ ఇవ్వలేని పరిస్థితి నాది అప్పట్లో అని చెప్పేసి చెప్పారు. ఇక దాని కింద ఈరోజు నేనైతే ఫుల్గా సపోర్ట్ ఇస్తున్నాను ఈ విషయానికి సంబంధించి. ఎవరెవరైతే నా మీద హేట్గా క్యాంపెయినింగ్ చేస్తున్నారో వాళ్ళందరూ ఆ చిన్న వీడియోని తీసుకొని ట్రోల్ చేస్తున్నారు, అది మీకు తెలుసు, నేను ఆ ఉద్దేశంతో అనలేదు అని చెప్పేసి కూడా ట్విట్టర్ వేదికగా తాను షేర్ చేసిన ఈ పోస్ట్ ఏదైతే ఉందో ఫుల్ ఆన్ వైరల్గా మారిందనమాట. దాని తర్వాత అక్కడ పనిచేసే నిర్మాతలు అంటే మల్లెమాలకి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా ఆ స్క్రిప్ట్ రాసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు క్షమాపణ చెప్పినా చెప్పకపోయినా నేను మాత్రం నా బాధ్యతగా నా క్షమాపణ చెప్తున్నాను అంటూ దీనికి ఒక ముగింపు పలకాలి అన్నట్టుగా అనసూయ చేసిన ఈ కమెంట్ అయితే అందరూ కూడా కొంతమందికి నెగిటివిటీ వస్తున్నప్పటికి కూడా చాలామంది హ్యాట్స్ ఆఫ్ అండి, అట్లీస్ట్ మీరు మీ తప్పుని యాక్సెప్ట్ చేశారు, కొందరు కొందరు అది కూడా యాక్సెప్ట్ చేయట్లే అన్నాం. సో నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే సోషల్ మీడియా ఈ ట్రోల్స్ ఇవన్నీ పక్కకు పెట్టినప్పటికీ ఇప్పుడు నేను ఒక మాట మాట్లాడుతున్నా అంటే రేపటి రోజు అది బూత్ అవ్వచ్చు ఖచ్చితంగా. అదొక నేను తప్పు విషయం మాట్లాడిన ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కటి అంటే ఏమన్నా చేస్తున్నారు, తిన్నారు, వెళ్తున్నారు, ఏదన్నా చిన్న చిన్న వర్డ్స్ని కూడా తప్పుడుగా తీర్చిదిద్దడం చాలా కామన్గా మారిపోయింది. సో యాక్టర్స్ ఎవరెవరైతే ఉన్నారో కొంచెం నోరు జారకుండా ఉంటే రేపటి రోజు మీరు ట్రోల్స్కి బాధితులు అవ్వకుండా ఉంటారని నేను చెప్పగలుగుతాను. సో రాశి గారికి సంబంధించి తన పైన చేసిన కమెంట్స్కి ఎట్టకేలకు ఈ శివాజీ కాన్సెప్ట్ అంతా కూడా ఒక ఎండ్కు వచ్చిందని అయితే అందరూ కూడా కోరుకుంటున్నారు. సో I hope ఇది ఇంకా కంప్లీట్ అవ్వాలని కూడా నేను కూడా కోరుకుంటున్నాను. దీనికి సంబంధించి మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి.